Hi friends, welcome to Chinni talli vlogs. Friends, ఈరోజైతే నేను మీకు మంచి టేస్టీ అయినటువంటి ఫ్రాన్స్ బిర్యానీ అయితే మీకు చేసి చూపిస్తాను. ఈ ఫ్రాన్స్ బిర్యానీ కూడా సూపర్ అంటే సూపర్ యమ్మీ టేస్టీగా అయితే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, ఎందుకంటే అంత కమ్మగా అంత సూపర్గా ఉంటుందన్నమాట. ఈరోజు ఫ్రాన్స్ బిర్యానీతో పాటు prawnscurry కూడా నేను మీకు చేసి చూపిస్తాను. ఎంత బాగుంటుందంటే తిన్న తర్వాత ఆహా అదరహో అనాల్సిందనమాట, అంత టేస్ట్ అయితే ఉంటుంది. నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తాను, మీకు సేమ్ రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. నేనైతే ఫస్ట్ ఫ్రాన్స్ అనేది మంచిగా ఉడకబెట్టేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే 1 కేజీ ఫ్రాన్స్ అనమాట. ఇందుట్లోకి మనం ఫస్ట్ దమ్ బిర్యానీ కావాల్సినవి చెప్తాను. ఇవి హోల్ గరం మసాలా, టమాటా, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం మందపాటి గిన్నె అంటే బౌల్ అయితే తీసుకుందాం, ఎందుకంటే మనం దమ్ చేయాలి కదా, అడుగు అనేది మాడకుండా ఉండాలి. నేను ఫస్ట్ అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఇక్కడ అచ్చంగా నెయ్యితోనే బిర్యానీ అనేది చేస్తున్నాను. మీ ఇష్టం, కొంతమంది ఆయిల్ నెయ్యి కలిపి చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను హోల్ గరం మసాలా మొత్తం వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు అనేది కూడా వేసేసుకుందాము. ఇవి కూడా మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ ఫ్రాన్స్ బిర్యానీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రాన్స్ బిర్యానీ అయితే అన్ని బిర్యానీలకల్లా ఫ్రాన్స్ బిర్యానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. మనం ఫ్రెష్గా చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మనకి ఎక్కువ స్పైసీనెస్ కూడా ఉండదు. మనకు సేమ్ రెస్టారెంట్లో ఎట్లా అయితే బిర్యానీ దొరుకుతుందో సేమ్ అదే స్టైల్లో మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇవి కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. అదేవిధంగా మనం ఉడకబెట్టుకున్నటువంటి ఈ ఫ్రాన్స్ కూడా నేనైతే హాఫ్ కేజీ ఫ్రాన్స్ అయితే బిర్యానీలోకి వేస్తున్నాను. ఇవి కూడా వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ రొయ్యలు అనేది ఎక్కువ కుక్ అవటం వల్ల గట్టిగా రబ్బర్ లాగా అయిపోతాయి అన్నమాట. మనకి ఈ రొయ్యలు అనేది సాఫ్ట్గా ఉండాలి అంటే మనకి ఈ మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఈ ఫ్రాన్స్ వేసుకుంటే తింటుంటే స్మూత్గా చాలా టేస్ట్ ఉంటాయి.
ఇట్లా మొత్తం కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరైతే వేసుకోండి. చికెన్ అంటే ఇష్టం ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఫ్రాన్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. ఎవరికైతే ఫ్రాన్స్ ఇష్టం ఉండదో వాళ్ళు కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రాన్స్ అనేది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎందుకంటే ఇందులో మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ పిల్లలకైతే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు ఇందులో నేను 2 స్పూన్స్ పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేసుకోవటం వల్ల మనకి మంచి గ్రేవీ అనేది వస్తుంది. మనకి రైస్లో కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి పుదీనా కొత్తిమీర అనేది కూడా కొంచెమే వేసుకుందాము. ఇది మనం సిమ్లోనే ఉంచి ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికిచ్చేసుకుందాము. ఇదిగోండి, నేను ఆల్రెడీ రైస్ అనేది నానపెట్టేశాను. నేను 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. మనకి బిర్యానీకి వచ్చేసి రైస్ అనేది compulsory minimum half an hour అయినా సరే నానాలండి. అప్పుడు మనకి అన్నం కూడా మంచిగా పొడవుగా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇందుట్లో మనం రైస్ కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. ఎందుకంటే రైస్ అనేది చప్పగా లేకుండా ఉండటానికి. అలానే కొంచెం పుదీనాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఇది కూడా ఉడికిచ్చేసుకుందాము. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది కదా. చూడండి, మనకి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇందుట్లో నేను కసూరి మేతి అనేది వేస్తున్నాను. మనకి బిర్యానీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కసూరి మేతి అండి. ఈ కసూరి మేతి వల్ల మనకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. మనకైతే ఈ గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. మనకి ఈ రైస్ అనేది ఒక 60% ఉడికితే సరిపోతుందన్నమాట. కొంచెం నేను ఆయిల్ కూడా వేసుకున్నాను. ఎందుకు అంటే మనకి అన్నం అనేది మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు రైస్ అనేది మనకు ఉడుకుతుంది కదా, మనం ఇందుట్లోనే ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకోవటం వల్ల మనకి రైస్ అనేది బాగా తెల్లగా కనపడుతుంది. ఇప్పుడు మన ఈ కర్రీలో నేను కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసాను. ఇది ఒక 1 మినిట్ ఉంచేసుకొని ఇదైతే ఆఫ్ చేసేసుకుందాము స్టవ్ అనేది. ఇదిగో చూస్తున్నారు కదా, నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టాను కాబట్టి రైస్ ఇంత మంచిగా వచ్చింది మనకి. మనకి ఒక 60% రైస్ అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ రైస్ మొత్తం ఆ కర్రీలో పైన వేసేసుకుందాము.
ఇట్లా మొత్తం వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిగతా కొత్తిమీర పుదీనాకు అనేది ఇలా పైన వేసేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనకి అరోమా అనేది ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారా అన్నం ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో. టేస్ట్ కూడా ఇంతే వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. సూపర్ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మీకు కనుక బిర్యానీ నచ్చితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మనకి రెడీ అయినవి ఈ బిర్యానీ మొత్తం ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి. ఎందుకు అంటే ఈ మసాలా అన్నది మనకి వేడి మీద రైస్లో కలిస్తే ఇంకా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇట్లా ఒక పెద్ద ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి, మనకి ఆయిల్ అనేది కర్రీ అనేది కొంచెం కూడా మాడకుండా ఎంత బాగా వచ్చిందో కదా. ఇదిగో చూడండి, నేను మీకు కలిపి కూడా చూపిస్తున్నాను. మనకి ఎక్కడైనా కానీ అన్నం మెత్తబడినట్టు కానీ ఏమన్నా ఉందా విరిగినట్టు కానీ చాలా బాగా వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. సో మనకి మంచి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కర్రీ కూడా రెడీ చేసుకుందాము. నేను వేరొక ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ అయితే తీసుకుందాము. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. కొంచెం ఆయిల్ తీసుకొని ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఫ్రై చేసుకుందాము. prawnscurry అనేది ఇంకా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇట్లా ఈ ఉల్లిపాయ మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులో మనం కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, అలానే మనం మిగతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసేసుకుందాం. ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం చాలు. ఇప్పుడు మనం ఇందులో ఒక టమాటా అయితే నేను మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కదా, సో అందుకని.
ఫ్రెండ్స్, మీలో ఇక్కడ ఉల్లిపాయలు మాడిపోయినాయి అని చెప్పేసి అనుకుంటారేమో, మాడలేదండి. నేను కావాలని అలా ఫ్రై చేశాను. ఎందుకు అంటే మనకి కర్రీ మొత్తం రెడీ అయ్యేసరికి అది మొత్తం గ్రేవీ కింద కన్వర్ట్ అవుతుంది. ఇదిగో చూసారు కదా, మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడ్డా కారం అయితే వేసుకుందాము. నేను చాలా కొంచెం ఆయిల్ అయితే వేసాను. మనకు ఆయిల్ చూడండి ఎలా సపరేట్ అవుతుందో, చాలా ఆయిల్ ఉన్నట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్నటువంటి ఈ ఫ్రాన్స్ అనేది వేసేసుకుందాం. ఇవి కూడా మంచిగా కలిపేసుకుందాము. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్ కదండి. అందుకే ప్రతి ఒక్కళ్ళు రెస్టారెంట్కి వెళ్ళి అంతంత పెట్టి మనం తినే బదులు ఇంట్లోనే చేసుకొని కమ్మగా కూర్చొని తినొచ్చు కదా. 2 సార్లు తినొచ్చు చేసుకుంటే, అంత బాగుంటుందన్నమాట. మనకి కర్రీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది. ప్రతి ఒక్కళ్ళు నా వీడియో చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫైనల్గా నేనైతే ధనియాల పౌడర్ అనేది కొంచెం వేసుకున్నాను. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. ఒక 5 మినిట్స్ అయితే లైట్గా కొంచెం వాటర్ వేసేసి ఉడికిచ్చేసుకుందాము. మన కర్రీ రెడీ అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి, అట్లానే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ అనేది జస్ట్ అట్లా టచ్ చేయండి చాలు. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. చూసారు కదా, మన ఫైనల్గా బిర్యానీ రెడీ. Super Super టేస్టీగా ఉంటుంది prawnsbiryani, prawnscurry. Okay, bye friends.